ప్రభునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరనాలకించి నీకు ఉత్తరమిచ్చితిని. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైనటువంటి యెహోవా తన శ్రేష్టమైనటువంటి వాక్కుల ద్వారా ఈ మాటను మనకు తెలియజేస్తూ ఉన్నా. ఆయన అంటున్నాడు, అనుకూలమైన సమయమందు నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని అని. అనుకూలమైన సమయము అంటే రైట్ టైం, సరి అయినటువంటి సమయం. అనుకూలమైన సమయము అనంటే దేవుని యొక్క ఫేవరబుల్ టైం, ఆయనకు ఇష్టమైన టైము, ఆయనకు సరి అయినటువంటి సమయము. ఆయన సరి అయినటువంటి సమయంలో మన ప్రార్థనలు ఆలకించి మన ప్రార్థనలకు ఆయన ప్రత్యుత్తరమును ఇచ్చేటువంటి దేవుడు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఏదో ఒక గొప్ప కార్యం మన జీవితంలో జరిగించబడాలి అని, మన ఆశలను దేవుడు నెరవేర్చాలి అని, మన ఉద్దేశములను దేవుడు సఫలపరచాలి అని, మన కోరికలను ప్రభువారు సిద్ధింప చేయాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని సహాయము కొరకు కనిపెడుతూ ఉంటాం. మనము దేవుని సన్నిధిలో ఏదైతే అడుగుతూ ఉన్నామో, ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ఏదైతే బ్రతిమలాడుతూ ఉన్నామో, మనము అడిగినవి ప్రభువు అనుగ్రహించటానికి కొంత ఆలస్యమైనప్పుడు కొన్ని కొన్నిసార్లు నిరాశ పడుతూ ఉంటాం, కొన్ని కొన్నిసార్లు నిస్పృహలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు? దేవుడు నా ప్రార్థనలకు సమాధానమును ఇవ్వడం లేదు, ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను కదా, ఇన్ని నెలల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను కదా, ఇన్ని సంవత్సరాల నుంచి దేవుడు అద్భుతం జరిగించాలి అని నేను ఆయన పాదముల దగ్గర కనిపెట్టు చూస్తా ఉన్నాను కదా, ఎందుకు నా ప్రార్థనకు ఆలస్యమైపోతా ఉంది, ఎందుకు నా ప్రార్థనకు సమాధానము రావట్లేదు అని కొన్ని కొన్నిసార్లు నిరాశపడేటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి. అయితే ఈ రోజున ఒక దైవ సేవకునిగా ప్రభు మాటలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆయన నీ ప్రార్థనలు ఆలకిస్తూ ఉన్నా. అయితే ఆయనకంటూ ఒక సమయం ఉన్నది. ఆ రైట్ టైంలో, ఫేవరబుల్ టైంలో ఆయన నీ ప్రార్థనలకు సమాధానమును తప్పనిసరిగా అనుగ్రహించేటువంటి ప్రభు అయి ఉండ. పరిశుద్ధ లేఖనములో మనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని లేఖనము తెలియజేస్తుంది కదా, ప్రార్థన ఆలకించువాడ సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాట కనబడుతా. అంటే మన దేవుడు ప్రార్థనలు ఆలకించి ఆయన సమాధానమునిచ్చేటువంటి దేవుడు కాబట్టి సర్వ శరీరులో ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొద్దకు వస్తూ ఉన్న. సమాధానం రాలేదు అని కంగారు పడుకో, నీ ప్రార్థనకు ఇంకా సమాధానము రాలేదు అని నీవు నిరాశ పడిపోకో. దేవుడు నీ ప్రార్థనలన్నీ కూడా వింటూ ఉన్నాడు. అనుకూలమైనటువంటి సమయం వచ్చినప్పుడు, ఆయనకు ఇష్టమైనటువంటి సమయం, ఆయన సమయం వచ్చినప్పుడు తప్పక దేవుడు నీ ప్రార్థనలో ఆలకిస్తా. ఆలస్యం జరిగిపోయింది అని నీవు అధైర్యపడుకో. ఆలస్యమైనా కానీ దేవుడు అద్భుతములు జరిగించగలిగినటువంటి దేవుడు కనుక నీ ప్రార్థనలకు దేవుడు ఖచ్చితంగా సమాధానమును ఇస్తాడు. కనుక దేవుని వైపు చూద్దాం, దేవుని కార్యాల కొరకు కనిపెడదాం. అనుకూలమైన సమయమందు దేవుడు నీ ప్రార్థనలు ఆలకించి నీ ప్రార్థనలకు సమాధానమును అనుగ్రహించి గొప్ప అద్భుతమైన మహోన్నతమైన కార్యములు ప్రభువు నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రభువారు జరిగించునుగాక.